ఉత్తరాంధ్రలో నడిబొడ్డున ఉన్న భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు స్టార్ట్ అవుతుంది. ఈ ఏడాది జూన్ నుంచి ఆపరేషన్ స్టార్ట్ అవుతాయి. ఇంతలో తొలి విమానం రన్వే మీదకు రాబోతుంది. జనవరి 4న ఢిల్లీ నుంచి వస్తున్న ఎయిర్లైన్స్ విమానం డైరెక్ట్గా భోగాపురం రన్వే మీద ల్యాండ్ అవుతుంది. రన్వేకు సంబంధించిన రిహార్సల్గా దీన్ని చెప్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ తమ హయాంలో నిర్మాణం జరిగిందని, ఇది తమ గొప్పతనం అని కూటమి గొప్పగా చెప్పుకుంటుంది. అది టీడీపీ అయితే చంద్రబాబు విజన్ అంటుంది. ఇక్కడ వైసీపీ సీనియర్ నేత బొత్స మాత్రం ఈ ప్రాజెక్టు వైఎస్ఆర్ హయాంలోనే పురుడు పోసుకుందన్న ఆలోచనని ఆయన చెప్తున్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక అన్ని క్లియరెన్స్లు తెప్పించి ఒక టైం పీరియడ్ పెట్టుకొని మరీ పూర్తి చేసిన తమ ప్రభుత్వం గట్టిగా పనిచేసిందని బొత్స గారు చెప్తున్నారు. జగన్ స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో శంకుస్థాపన చేశాడని కూడా వైసీపీ చెప్తా ఉంది. అందువల్ల వైసీపీ ప్రభుత్వాన్ని ఈ క్రెడిట్ అని అంటుంది. దానికి ప్రతిగా టీడీపీ కౌంటర్ ఇస్తుంది. వైసీపీ మొదటి ప్రాజెక్టును వ్యతిరేకించిందని, పైగా తమ ప్రభుత్వ హయాంలోనే గతంలో శంకుస్థాపన చేసి శ్రీకారం చుట్టామని వాదిస్తుంది. భోగాపురం వంటి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చంద్రబాబు విజన్ అని టీడీపీ అంటుంది. ఈ క్రెడిట్ వారితో ఎవరిది పై చేయని విషయం కాసేపు పక్కన పెడితే భోగాపురం ప్రాజెక్టు విషయంలో రెండు ప్రభుత్వాల పాత్ర ఉందంటున్నారు. ముఖ్యంగా వైసీపీ అధికారంలోకి వచ్చాక రెండో మారు శంకుస్థాపన చేయటం, కోర్టు క్లియరెన్స్ చేయటం వంటి ఫోకస్ చేసిందంటున్నారు. ఇక కూటమి అధికారంలోకి వచ్చాక ఆ పనుల్లో వేగం పెంచిందని, ఇలా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాల విషయాల్లో రాజకీయాల కంటే ప్రభుత్వాలు నిరంతరాయంగా చేసిన కృషి కొలమానంగా తీసుకోవాలని చెప్పి కూడా కొంతమంది చెప్తున్నారు.